బోధన్ అప్నా ఫంక్షన్ హాల్లో బోధన్ సబ్ డివిజన్ పోలీసులు హనుమాన్ జయంతిని దృష్టిలో ఉంచుకుని శాంతి కమిటీ సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా సీపీ సాయి చైతన్య పాల్గొని మాట్లాడారు. హనుమాన్ ఉత్సవ కమిటీ సభ్యులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై పలు సూచనలిచ్చారు. శనివారం నిర్వహించబోయే హనుమాన్ జయంతి ర్యాలీ శాంతియుతంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రతి ఒక్కరూ పోలీసుల సూచనలు పాటించాలన్నారు. ఈ కార్యక్రమానికి హనుమాన్ భక్తులు, స్వాములు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఏసీపీ శ్రీనివాస్, సీఐలు వెంకటనారాయణ, విజయబాబు, కృష్ణ, చందర్ నాయక్, బోధన్ సబ్ డివిజన్ ఎస్ఐలు పాల్గొన్నారు.
అదే మనం రామభక్తి, అదే మన హనుమంతు హనుమంతు వారి గురించి నేర్చుకునే సందేశం. ఎన్నిసార్లు చెప్తానే ఉంటాం, డీజేలు పెట్టొద్దు అంటాం, మళ్ళీ పెడుతుంటారు. నా యొక్క రిక్వెస్ట్, మళ్ళీ కుదిరితే రామకీర్తన కానీ హనుమంతు వారి సంకీర్తనలు కానీ పెట్టుకుందాం. మనం వేరే వాళ్ళ గురించి, వేరే వాటి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదండి. హనుమంతుల వారి చరిత్ర పరాశర సంహితలో ఉంటుంది. చదవగలిగితే పరాశర సంహిత, పరాశర సంహిత రాసింది ఎవరు? పరాశరుడు. పరాశరుడు అంటే ఎవరు? వేదవ్యాసుల వాళ్ళ తండ్రి. హనుమంతుల వారి చరిత్ర దాంట్లో ఉంటుంది. హనుమంతుల వారి పుట్టుక వెనకాల ఉన్న ఉన్న స్టోరీ ఏంటి మొత్తం చెప్తారు దాంట్లో. ఇక్కడి నుంచి ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు హనుమంతుల వారు? హనుమంతుల వారు లేకపోయారా? ఎక్కడైనా ఉందా? లేదు కదా. ఎక్కడ నీకు హనుమంతుల వారు ఆ, శరీరం లేదు, అవతారం చాలించినట్టు ఎక్కడైనా ఉందా? లేదు. మరి హనుమంతుల వారు ఎక్కడ ఉంటారు?
ప్రజలు కూడా సంయమనంతో పాటిస్తూ, వారి వారి మత విశ్వాసాన్ని గౌరవిస్తూ పండుగను జరుపుకోవడం చాలా సంతోషదాయకము. మనము ఈ పండుగని, రేపు జరగబోయే హనుమ జయంతిని ప్రశాంత వాతావరణంలో మంచి ఆ, ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మంచి సౌహృదయంతో, మంచి భక్తితో, ముఖ్యంగా.